ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో ఎన్నికల ప్రచారం చేస్తూ ఇంటింటికి తిరుగుతూ వైసీపీ పాలనలో అందిన సంక్షేమాల గురించి ప్రజలకు వివరిస్తూ జగన్ ముఖ్యమంత్రి అయితే మరింత సంక్షేమ పాలన ఉంటుందని, M P vote, M L A vote fan గుర్తుకే వేయాలని నూజివీడు వైసీపీ అభ్యర్థి అయిన మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, ఆయన సోదరులు మేకా వెంకట్ మోహన్ గోపాల్ అప్పారావు పంతొమ్మిదో వార్డులో ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన నూజివీడులో మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గెలవాలని, ఏలూరు ఎంపీగా సునీల్ కుమార్ యాదవ్ కు ఓటు వేసి గెలిపించాలని ప్రతాప్ అప్పారావు సోదరులు మోహన్ గోపాల్ అప్పారావు అన్నారు. నెహ్రూపేటలో వాటర్ సమస్య లేకుండా మూడు వేల లీటర్లు నాలుగు ట్యాంకర్లను ఏర్పాటు చేసి నాలుగు బోర్ల ద్వారా నీటి సమస్య లేకుండా నీటి సమస్య లేకుండా తీర్చారని కాలి సుగుణరావు అన్నారు. వైసీపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడంలో వైసీపీ ముందుంటుందని, రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని సుగుణరావు తెలిపారు.
ఒకసారి పని ఒకసారి చూడండి.
అవునన్నా. అవునన్నా, అవునన్నా. సరే సరే.
ప్రతి వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మన మధ్యన ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ మేక మోహన్ అప్పారావు గారి కొరకు, అలాగనే మరి వారి యొక్క నూజివీడు అసెంబ్లీ స్థానంలో నిలబడుతున్నటువంటి వెంకట ప్రతాప్ అప్పారావు గారు ఆయన గారి కొరకు, వారి యొక్క బృందం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయం సమయమున నీ పరిశుద్ధ సన్నిధానమునకు చేరి ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందు నిమిత్తమై నీ సన్నిధానములో నిలిచి ఉన్నామో, సర్వోన్నతుడా, సమస్తము నెరిగిన దేవుడవు, హృదయాంతరంగములను ఎరిగినటువంటి నీతి కలిగిన దేవ చెల్లిస్తూ ఉన్నాను. సిఎస్ఐ సెయింట్ జాన్స్ సంఘ దేవ, ఇదిగో ఈ మందిర ఆవరణములో నీ పరిశుద్ధ ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారిని, వారితో కూడినటువంటి వారి పరివారాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి.